యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం యోబు ఇంకొకసారి ఉపమానరీతిగా ఇట్లనెను పూర్వకాలము నన్నున్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను ఆయన తేజము వలన నేను చీకటిలో తిరుగులాడుచుంటిని నా పరిపక్వ దినముల్లో ఉండినట్లు నేనుండిన ఎడల ఎంతో మేలు అప్పుడు దేవుని రహస్యము నా గుడారమునకు పైగా ఉండెను సర్వశక్తుడు ఇంకను నాకు తోడై నా పిల్లలు నా చుట్టూ ఉండిరి నేను పెట్టిన అడుగేళ్ళ నేతిలో పడెను బండ నుండి నా నిమిత్తం నూనె ప్రవాహముగా పారెను పట్టణం గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు రాజవీధిలో నా పీఠము సిద్ధపరుచుకొనినప్పుడు యవ్వనులు నన్ను చూచి దాగుకునిరి ముసలివారు లేచి నిలువబడిరి అధికారులు మాట్లాడుటం మాని నోటు మీద చెయ్యి వేసుకునిరి ప్రధానులు మాట్లాడక ఊరుకునిరి వారి నాలుక వారి అంగిలికి అంటుకునిను నా సంగతి చెవిని బడిన ప్రతివాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచెను నేను కంటబడిన ప్రతివాడు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చెను ఏలయనగా మొరపెట్టిన దీనులను తండ్రి లేని వారిని సహాయము లేనివారిని నేను విడిపించి తిని నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవిన నా మీదికి వచ్చెను విధవరాం హృదయమును సంతోషపెట్టి తిని నేను నీతిని వస్త్రముగా ధరించుకుంటుని కనుక అది నన్ను ధరించెను నా న్యాయప్రవర్తన నాకు వస్త్రమును ఆయను గుడ్డివారికి నేను కన్నులైతిని కుంటివారికి పాదములైతిని దరిద్రులకు తండ్రిగా ఉంటిని ఎరుగని వారి వ్యాధ్యమును నేను శ్రద్ధగా విచారించి తిని దుర్మార్గుల దవడ పళ్ళను ఓడగొట్టి తిని వారి పళ్ళలో నుండి దేవుడు సొమ్మును లాగివేసితిని తిని అప్పుడు నేను ఇట్లనుకుంటుని నా గూటి వద్దనే నేను చచ్చెదును హంసవలే నేను దీర్ఘాయువు గలవాడు నగుదును నా వేళ్ల చుట్టూ నీళ్లు వ్యాపించును మంచు నా కొమ్మల మీద నిలుచును నాకు ఎడతెగనే ఘనత కలుగును నా చేతిలో నా విల్లు ఎప్పటినీ బలముగా ఉండును మనుషులు నాకు చెవి ఎక్కి నా కొరకు కాచుకొనిరి నా ఆలోచన వినవలనని మౌనముగా ఉండిరి నేను మాటలాడిన తరువాత వారు మారుమాట పలకకుండిరి గుత్తులు గుత్తులుగా నా మాటలు వారి మీద పడెను వర్షము కొరకు నేను కనిపెట్టినట్లు వారు నా కొరకు కనిపెట్టుకొనిరి కడవరి వాన కొరకైనట్లు వారు వెడల్పుగా నోరు తెరుచుకొనిరి వారు ఆశారహితులే యుండగా వారిని దయగా చూచి చిరునవ్వు నవ్వితిని నా ముఖ ప్రకాశము లేకుండా వారు ఏమీయూ చేయరేరి నేను వారికి పెద్దనై కూర్చుండి వారికి మార్గములను ఏర్పరిచితిని తిని సేనలో రాజువలను దుఃఖించు వారని ఓదార్చువాని వలన నేనుంటిని